నమస్తే, నేను ప్రియా. ఈ వార్త న్యూస్ కు స్వాగతం. కూటమి ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇచ్చిన హామీల అమలుపై దృష్టి పెట్టి కార్యాచరణ ప్రకటించాలి అని ప్యాప్టో చైర్మన్ గజ్జల హరిప్రసాద్ రెడ్డి డిమాండ్ చేశారు. శనివారం చలో విజయవాడ కార్యక్రమం పోస్టర్ను ఆవిష్కరణ చేసిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఉద్యోగులకు రావాల్సిన డిఏలు, పీఆర్సీ సకాలంలో ఇస్తామని, దీర్ఘకాలిక బకాయిలు విడతల వారీగా ఇచ్చేందుకు కార్యాచరణ ప్రకటిస్తామని ఇచ్చిన హామీ ఏమైందని ప్రశ్నించారు. రెండు సంవత్సరాల పైబడి పీఆర్సీ కాలాతీతమైన కనీసం ఇంతవరకు కమిషన్ నియమించకపోవడం ఏమిటి అని ప్రశ్నించారు. ఉద్యోగికి ఆరు నెలలకు ఒకసారి టెన్షన్గా ఇవ్వాల్సిన డిఏల ప్రకటన ఎక్కడని ప్రశ్నించారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట ఎంఆర్సీ కార్యాలయం వద్ద హామీల అమలుపై ఉపాధ్యాయులు పోస్టర్ల ఆవిష్కరణ చేశారు. నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతున్న వేళ నాలుగు డిఏలు పెండింగ్లో పెట్టడం అన్యాయమన్నారు. పీఆర్సీ డిఏ బకాయిలు వేల కోట్ల రూపాయలు ఉద్యోగికి అందని ద్రాక్షగానే మిగిలినాయని అన్నారు. పీఏ, డిఏ, పీఆర్సీ దీర్ఘకాలిక బకాయిల కోసం ఉద్యోగి ఎంతకాలం ఎదురు చూడాలి అని ప్రశ్నించారు. రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానం అమలు, కారుణ్య నియామకం చేపట్టడం, సిపిఎస్ రద్దు, పాత పెన్షన్ విధానం అమలు తదితర ఇరవై డిమాండ్ల సాధన కోసం పోస్ట్ ఆధ్వర్యంలో అక్టోబర్ ఏడున చలో విజయవాడ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో ఎస్టీయు జిల్లా అసోసియేట్ అధ్యక్షులు జవాహర్, మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రామాంజనేయులు, వీరమహేశ్వర, సందీప్, శివయ్య, గోవర్ధన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, పర్వతరెడ్డి, వెంకటరామిరెడ్డి, శ్రీధర్ రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, కాసిం సాహెబ్, బాబావలి, పురుషోత్తం రెడ్డి, రామ్మోహన్, పూర్ణానందరెడ్డి, రఘునాథ్, ఆయేషా, జ్యోతి, వరలక్ష్మి, సాయిలీల, కస్తూరిబా ప్రిన్సిపల్ రిహానా, రూపారాణి తదితరులు పాల్గొన్నారు.
సింగిల్ సింగిల్ సపరేట్ కవర్ చేస్తుంది.
ఈయన మాట బాగా.
మళ్ళీ మ్యాజిక్ లాస్ట్లో.
లాస్ట్ మ్యాచ్ అక్కడికి దెబ్బరాను.
వెంకటరమణ సార్ బాగా నా వెంకటన్న.
పవర్ఫుల్ సార్.
చేతులు చేతులు సార్.
చేతులు పైకెత్తండి.